అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ తలే రాజేష్, రాజాం నియోజకవర్గపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ని. ముందుగా మీ అందరికీ కూడాను మన తెలుగు పండుగలైనటువంటి భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. మీరందరూ కూడాను కుటుంబాలతో సంతోషంగా ఈ పండుగలను జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈ పండగ ముందు మీ అందరికీ కూడాను ఒక చిన్న విజ్ఞప్తి. ఎలా అయితే మనం మన సొంత కుటుంబాలతో పండగను జరుపుకుంటామో, అదేవిధంగా మన అందరము కలిసి ఒక కుటుంబంగా ఉన్నాము. అదే వైఎస్ఆర్ కుటుంబం. మన కుటుంబానికి కూడాను ఒక చిన్న పని చేద్దాం. మీరు మీ పండగల్లో అన్నీ పార్టిసిపేట్ చేస్తూనే ఈ యొక్క చిన్న పని మాత్రం చేయగలరని నేను విశ్వసిస్తున్నాను. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు అయింది. ఈ 2 సంవత్సరాల కాలంలో ఆర్థిక విధ్వంసం ఎలా ఉందనేది ప్రజలకు మనం తెలియచెప్పాలి. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధిని సోకాల్డ్ పచ్చ మీడియా ఒక బూచిగా చూపించి ఎన్నికలకు వెళ్ళిందో, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏమేమి చేస్తుందో, ఏ రకంగా మనందరికీ ఇబ్బందులు ఉన్నాయనేది ఒక వీడియో రూపంలో మీరు అందరూ కూడాను మాకు పంపించగలరని ఆశిస్తున్నాం. మీ మీ గ్రామాల్లో ఏదైతే ఈ బెల్ట్ షాపులు, వైన్ షాప్స్ అత్యధికంగా ఉన్నాయో, అలానే ముఖ్యంగా స్కూల్స్ పక్కన, మసీదుల పక్కన, గుడుల పక్కన ఈ బెల్ట్ షాప్స్ ఉంటే దయచేసి వాటి వీడియోలను తీసి మాకు పంపించగలరు. ఇదే కాకుండా వైద్యపరంగా ఆనాడు రాజశేఖర రెడ్డి గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ ప్రత్యేకంగా 104ని, 108ని ఏ రకంగా ఆదరించారో మనందరికీ తెలుసు. ఈరోజు పాడైపోయిన అంబులెన్స్లు, మూలన పడ్డ ఈ యొక్క అంబులెన్సుల ఫోటోలు కానీ మీ యొక్క గ్రామాల్లో ఉంటే అవి తీసి మాకు పంపించగలరు. వీటితో పాటు రోడ్లు, ఈరోజు రోడ్లు చాలా దయనీయంగా ఉన్నాయి. ఆ గుంతలు కూడా పూడ్చలేని పరిస్థితుల్లో గ్రామాలు ఉన్నాయి. మీ యొక్క గ్రామాల్లో ఏవైతే గుంతలతో ఉన్న రోడ్లు కానీ, అలానే బ్రిడ్జెస్ కూలిపోయిన చిన్న చిన్న వంతెనలు కానీ ఉంటే మీ యొక్క గ్రామం యొక్క పేరు, అడ్రస్తో ఆ వీడియో మాకు పంపించగలరు. ఇవే కాకుండా మనం మన ప్రభుత్వ హయాంలో మనం ఏమేమి చేశామో, ఏవైతే ఫిషింగ్ హార్బర్స్ అయితేనేమి, ఫిష్ ల్యాండ్ సెంటర్స్ అయితేనేమి, అలాగే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు అయితేనేమి, అలాగే ఏదైనా మనం మన ఊర్లో తీసుకొచ్చిన చిన్న చిన్న పరిశ్రమలు అయితేనేమి, నాడు నేడు సందర్భంగా మనం ఎంత అభివృద్ధి చేసాము ప్రభుత్వ స్కూళ్ళను కానీ ఆసుపత్రులు కానీ, వీటిలన్నిటికీ సంబంధించి మనం చేసిన మంచిని, అలానే ఇప్పుడు కూటమి చేస్తున్న కూటమి వలన వైఫల్యాలను కూడా మనం ఈ వీడియో చేసి ఈ యొక్క నెంబర్కి, అంటే ఒకసారి +260962864333, ఇంకొకసారి చూడండి, +260962864333 నెంబర్కు మీరు వాట్సాప్ చేసి మన యొక్క వైఎస్ఆర్ కుటుంబానికి కూడా మీరు ఈ పండుగ సందర్భంగా ఈ యొక్క వీడియోలను పంపించగలరని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.